అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తేదీలలో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది పట్టబోతుంది. అలాగే వీడియోని పూర్తిగా మాత్రమే చూడండి. అలా ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పాలన్న విషయం మీరు వీడియోను పూర్తిగా వింటే మీకు విషయం అనేది అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి సమాచారం సేకరించి మరి ఈ వీడియో మీకు అందజేయడం అనేది జరిగింది. ఎప్పటి నుంచి అంటే ఎంత కాలం నుంచో మీకు కొన్ని చిక్కుముళ్ళతో కూడుకొని ఉన్నటువంటి ప్రశ్నలు ఈరోజు సమాధానం అనేది ఈ వీడియోలో దొరకబోతుందన్నమాట. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే చాలామంది కూడా ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా చెప్తుంటారు. ఒకరేమో మీకు నక్కతోక తొక్కినట్లే అని, ఒకరేమో మీకు పట్టిందల్లా బంగారం అవుతుందని, అలాగే ఇంకొకరేమో మీకు అసలు ఇప్పటి నుంచో బాగాలేదని చెప్పి ఇలా మనం గమనించినట్లయితే చాలామంది కూడా చాలా రకాలుగా చెప్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఏంటంటే అసలు ధనుసు రాశి వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఏం చెప్తున్నారు, ఎంతమంది ఎలా చెప్తున్నారు, ఏది నిజం ఏది అబద్ధం అని అర్థం కాక ఏది వినడం కూడా పూర్తిగా మానేస్తున్నారు. అంటే ఎంతమంది చెప్తుంటారు కాబట్టి అలాంటి ప్రశ్నలన్నిటికీ ఈరోజు సమాధానం అనేది దొరకబోతుందన్నమాట. కాబట్టి మీ జీవితంలోకి ఊహించని కష్టాలు, ఊహించని సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పుల పాలైపోవడం ఏంటంటే కొన్ని రకాలైనటువంటి మీ జీవితంలోకి ప్రమేయం లేకుండా వచ్చేటువంటి సమస్యలు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీకు గతంలో ఐదు సంవత్సరాల నుంచి చెప్పాలంటే చాలా రకాలంటే ఇబ్బందులు ఫేస్ చేశారు. ధనుసు రాశి వారి యొక్క అదృష్టము వారు అదృష్టము వారి యొక్క మంచితనం వల్ల ఏ శని ప్రభావం అనేది తగ్గి చాలా వరకు సమస్యల సంఖ్య అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. జనం అనుకుంటారండి శని అంటే బాధలతో మనకి ఏ నష్టం చేసి చేసి వెళ్తాయి, కష్టాలు తెచ్చిపెట్టుకొచ్చిందని చెప్పేసి చాలామంది కూడా శనిదేవుడిని తిట్టుకుంటూ ఉంటారు. కానీ నిజానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడు. చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి అంటే ఎదుటివారి చెడు కోరుకునే వారికి ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు జనం అలా అంటే చూడండి, కలలోనైనా సరే ఎవరికి చెడు కోరుకోకూడదు. అలా మనం ఎప్పుడు మంచిగా ఉండాలని చెప్పేసి మనం ఎప్పుడు కోరుకుంటామో అప్పుడు అలాంటి వారు శనిదేవుని ఆశీర్వదిస్తాడు. అలా కాకుండా ఎప్పుడు ఈర్ష్యాశలు ఏదో కుళ్ళు ద్వేషంతో ఉంటుంటే చాలా వరకు కూడా సమాజం నిండిపోయింది. అలాంటి వారిని శనిదేవుడు ఆగ్రహం చూపిస్తాడు. అలాంటి వారికి శనిదేవుడు శిక్ష వేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే ధనస్సు రాశి వారికి ఎలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అసలు లేకుండా ఉండడం అని చెప్పేసి ఏ మనిషికైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా కొంచెమైనా స్వార్థము, ఆశ ఉంటాయి, ఉండాలి కూడా. మనిషి జీవితానికి కూడా అర్థం పరమార్థం ఏంటంటే ఈర్ష్య, స్వార్థం ఇలాంటివి ఏంటంటే జీవితంలో ఆశతో ముందుకు వెళ్ళగలుగుతాం. అలా లేకుండా ఏది లేకుండా ఉండాలి అంటే ఇక ఏది లేనప్పుడు ఎలా ఉంటుంది, ఏముంటుందా అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చిందంటే అది జీవితంలో ఒక గోలింగ్ అనమాట ఉన్నదనమాట. అలా ఆలోచిస్తారు. కానీ మీరు అంతేకాని ఎదుటివారు ఎప్పుడు కూడా దెబ్బతినాలి, ఎదుటివారు నాశనమైపోవాలని, చెడిపోవాలని చెప్పేసి ఈ ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా కలలో కూడా కోరుకోరు. ఎవరు చెడు కూడా కోరుకోరు అనమాట. శని ప్రభావాన్ని చాలా వరకు తగ్గి ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదం వలన మీరు జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే శుభవార్తలు వింటున్నటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడు ఎంతసేపటికి కొంతమందిని మనం గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వర్లు అయి ఉంటారండి. కానీ ఎవరికైనా దానం చేయాలంటే అసలు మనసు అనేది రాదనమాట. కోట్లు ఉంటాయి, కొంతమంది కార్లలో తిరుగుతారు. కానీ వారి చేత ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేయాలన్నా కూడా ఒకటి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ధనుసు రాశి వారు ఏంటంటే ఎవరున్నా లేకపోయినా, వారికి ఉన్నా లేకపోయినా ఉన్న దాంతోనే వాళ్ళు ఉంటారు. మితిమీరిన దానం కూడా పనికిరాదు. మితిమీరినటువంటి దానం చేయమని దేవుడు కూడా చెప్పలేదు. తనకు మాలిన ధర్మం పనికిరాదని పెద్ద పెద్ద మహానుభావులని చెప్పడం జరిగింది. ధనుసు రాశి వారు ఏంటంటే వారికి ఉన్న దాంట్లో ఎవరికైనా సరే కాస్త సహాయం చేస్తారనమాట. ఇప్పుడు మనకి వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, పది రూపాయలు పదకొండు రూపాయలు ఎవరికైనా దానంగా ఇవ్వడం మనకు వచ్చిన నష్టం ఏం లేదు కదా. అందులో వాళ్ళు మనకు తగ్గేది కానీ మన కుటుంబానికి తగ్గేది ఏమీ ఉండదు. అలా పది రూపాయలు ఇవ్వడం ఏంటంటే మనకు చాలా వరకు కూడా కలిసి వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే దానం ఏంటంటే దరిద్రం దూరం చేస్తుంది. దానము మూసుకుపోయినటువంటి ధన ద్వారాలను తెరుస్తుంది. మన చేత్తో మన కానీ మన నోటి మాటతో కానీ తెలిసి తెలియక కొన్ని రకాలైన పాపాలు చేస్తాం. అంటే కావాలని కాదు, కానీ తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. నోటి మాట ద్వారా ఎవరైనా ఇబ్బంది పడవచ్చు, బాధపడవచ్చు. కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. చేతుల ద్వారా కూడా అలాంటి వేదన ఉంటే మనం మా చేతితో దానం చేయడం వల్ల అప్పుడప్పుడు చాలా వరకు కూడా పాపాలన్నింటినీ కూడా కడిగేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దానం చే అనేది చాలా మంచి పని అనమాట. కాబట్టి ధనుసు రాశి వారు మీరు అప్పుడప్పుడు దానం చేస్తూ ఉండండి. మీరు చేస్తారు, కాకపోతే ఎవరికైనా తెలియని వారు ఉంటారు కదా, వారి కోసం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఇలా ఈ ధనుసు రాశి వారు ఏంటంటే చాలా మంచివారు. వ్యక్తిగతంగా కష్టాలు కూడా చాలా ఎక్కువగా వీరి చిన్న వయసు నుంచే పడ్డ సమస్యలతో, కష్టాలతో, అనేక రకాల ఇబ్బ ఇబ్బందులతో, ఒడిదుడుకులతో కింద పడుతూ పైకి లేస్తూ అలా వీరిని అయితే చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించి కూడా చాలా రకాలైనటువంటి అనుమానాలు, సమస్యలు ఇంట్లో కూడా మీరు జీవితంలో చూశారు. అన్ని రకాలైన మనుషులను కూడా చూశారు. అంటే వీరి ఇబ్బందులో ఉన్నప్పుడు ఎవరైతే వీరికి సహాయం చేశారో వాళ్ళని గమనించారు. ఎవరైతే ఆ టైంకి వెళ్ళిపోయిన వాళ్ళని గమనించారనమాట. అట్లా వీళ్ళు మంచి వారికి జీవితంలో నేర్చుకు నేర్పినటువంటి గుణపాఠాలని వీరి జీవితంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇవాళ రోజున అంటే స్టాండర్డ్గా నిలబడ్డారనమాట. వీళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా వీరి గుండె ఏదైనా సరే సిద్ధంగా ఉంటుంది భరించడానికి.
దేవుడి శనిదేవుడి ఆశీర్వాదం వల్ల, శనిదేవుడి అనుగ్రహం వల్ల సమస్య సంఖ్య అనేది తగ్గింది. ఇక మీ జీవితంలో ఇప్పటి నుంచి మంచి వార్తలు ఎక్కువగా వినబోతున్నారు అన్నటువంటిది. అలాగే శని ఆశీర్వాదం అనేది దక్కిందని చెప్పి చెప్పుకోవచ్చు. సమస్యలు రావడం అని కాదండి, మానవుడు పుట్టిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా కష్టం నష్టం అనేది ఎప్పటికి కూడా లేకుండా ఉండవు. ఇంతటితో తూడ్చిపెట్టుకుపోయిందనే ఉద్దేశం ఎక్కడ ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎవరికైనా ఉంటాయి, ఎంత కోటీశ్వరులకైనా సరే ఉంటాయి, ఎంత చెట్టు కింద ఉండే వాళ్ళకైనా ఉంటాయి అన్నమాట. అలా సమస్యలు అనేవి కాస్త కూస్తూ ఉంటాయి. కానీ మీకేంటంటే ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదం వలన సమస్యల సంఖ్య అంటే ఒక వంద సమస్యలు వచ్చాయనుకోండి, ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల వంద సమస్యలు పది సమస్యలు నివారణకు వస్తాయి, అంటే తొమ్మిది వెళ్ళిపోతాయి. ఇలా మీకు చాలా వరకు కూడా దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మీరు ఏంటంటే కాస్త మీ చేతితో దానాలు చేయడం, కాస్త ఆవుకి ఆవుకి ఏదైనా తినిపించడం, గోమాత పూజ చేయించుకోవడం, గోమాత గోమాతకు కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టడం, అప్పుడప్పుడు బియ్యం పెట్టడం, రోజుకొకసారి రెండు రోజులకొకసారి శుక్రవారం లేదంటే మీకు ఇలా చేయడం వల్ల మీకు బాగా కలిసి రావడం అనేది అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు సోమవారం పూట మీ దగ్గరలో శివాలయం ఉంటే శివుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయంలో పూజ చేసుకొని శివలింగాన్ని అభిషేకం ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీళ్ళతో మీరు అభిషేకం చేసి నమస్కారం చేసుకోవడము, కాస్త విభూది పెట్టుకుంటూ ఉండడం, అలాగే విభూది స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకొని సోమవారం పూట మీరు విభూతితో స్నానం చేయడం వల్ల మీకు ఇంకేదైనా దోషాలు కానీ శాపాలు కానీ సమస్యలు కానీ ఉంటే పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ శివుడి యొక్క ఆశీర్వాదంతో. అలాగే ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా చక్కగా కష్టపడి చదువుతారండి. పోటీ పరీక్షల్లో వీరి కష్టానికి తగ్గట్టుగా మంచి మార్కులతో పాస్ అవుతారు. అది చూసి ఇంట్లో తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడడం అనేది జరుగుతుంది. అలాగే బిజినెస్ పరంగా ఏదైతే చేస్తారో ఆ బిజినెస్ మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక జాబ్ కావచ్చు, ఒక బిజినెస్ అవ్వచ్చు, ఇలా మీరు చిన్న కూలి పనైనా సరే కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మూడు రోజులు కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. చాలా వరకు కూడా నైంటీ పర్సెంట్ బిజీగా ఉంటారు. అనుకోని సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యల ప్రభావం వలన తగ్గి మీరు సంతోషంగా ఉండడం అటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు, కానీ ఎప్పుడైనా సరే మనిషికి ఉండాల్సింది జీవితంలో ధైర్యం, నమ్మకం. అవి ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని చేసినా, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఆ సమస్యలు కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా అనుభవాలు, మనుషులు నేర్పిన పాఠాల వల్ల మీరు మనుషులను చూసి ఫేస్ చేయడం చేయగలిగినటువంటి శక్తి కూడా ఉంటుంది. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, అంటే తక్కువగా మాట్లాడండి, మాటలు ఎక్కువగా మాట్లాడకండి. అతిగా మాట్లాడడం వల్ల ఏంటంటే అనర్థాలకు చోటు అవుతుంది. కాబట్టి లేనిపోని సమస్యలు చిక్కుకోవద్దు. అలాగే ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని ప్రతి పర్సనల్ విషయాలు కూడా చెప్పుకోవద్దు. ఎప్పుడు ఇళ్లలో ఉన్నవారికి కాసేపటికే మైండ్ యొక్క బుద్ధులు ఎలా మారుతాయో తెలియనటువంటి ఈ రోజుల్లో బయట వాళ్ళకి మనం చెప్పుకుంటే ఏంటంటే అలాంటప్పుడు మనకు నష్టం కలిగించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు మీ బాధల నుండి భగవంతుడికి చెప్పుకోండి, కానీ మనుషులకు ఎవరికి చెప్పుకోవద్దు. వాళ్ళు మనుషులే, మనం మనుషులమే కాబట్టి ఏ మనిషి కూడా మన బాధను తీర్చడు కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. అలా మీకు ఎవరైతే సహాయం చేస్తున్నారో అలాంటి వారు ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం తప్పకుండా మీకు చేతనైనటువంటి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉండండి. అలా కాకుండా మీరు స్వార్థంతో చేశారని చెప్పేసి వాళ్ళు కొంతమంది ఏంటంటే డబ్బు రాగానే కొంచెం స్వార్థం అనేది ఏర్పడుతుంది. వీళ్ళంతా సెల్ఫిష్గా ఉన్నారు, కాస్త కూడా సహాయం చేయలేని చెప్పేసి అలా మీ మీద కూడా వాళ్ళు అనుకున్నటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త సహాయం అనేది చేయండి. దానివల్ల మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా కోపం ఏదైనా ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మీ కోపం వల్ల మీ ఇంట్లో వాళ్ళ శత్రువుల వల్ల మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త అంత కోపాన్ని అధికంగా ఉంచుకోవడం వల్ల ఎక్కువ కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాస్త ఆరోగ్యాన్ని కూడా మీ దృష్టిలో ఉంచుకోండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి ధనుసు రాశి వారికి. ఏంటంటే మీకు ఈ రో ఈ రెండున్నర సంవత్సరాల పాటు దిగులు అనేది లేదు. తర్వాత మీకు జీవితంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా చాలా వరకు తగ్గి మీకు డబ్బులు రావాల్సినవి కూడా చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కొంతమంది అనుకుంటారు, డబ్బులు మాకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కోటీశ్వరుడికి కూడా కోట్లు ఉండొచ్చు, కానీ మధ్యతరగతి వారికి ఇంకా అంతకన్నా దిగువ స్థాయిలో ఉన్న వారికి ఏంటంటే వారి కుటుంబంలో లోటు అనేది లేకుండా, అప్పు అనేది లేకుండా జరిగిపోగలిగితే వాళ్ళే నిజమైనటువంటి కోటీశ్వర్లు. మనశ్శాంతి, ప్రేమ, అభిమానాలు, ఆరోగ్యం ఇలాంటివి ఉండడం నిజమైనటువంటి కోటీశ్వర్ల యొక్క లక్షణం. కాబట్టి అన్నిటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం, మనం అర్థం చేసుకునే వాళ్ళు ఉండటం, ఇలాంటివి నిజమైనటువంటి అదృష్టాలన్నమాట. డబ్బు ఉంటే చేతులు సంతోషం అనేది ఉండదు. డబ్బుకు మించినటువంటి ఆరోగ్యము, అర్థం చేసుకునే వాళ్ళు, ప్రేమతో ఉండటం అనేది నిజమైనటువంటి ఆస్తులు. లేని వాళ్ళు ఇదొక్కటి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇది మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చక్కగా శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉన్నది. మనశ్శాంతి ఉంటుంది. ఈ మూడు రోజులు కాస్త బిజీగా ఉంటారు. కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉండండి, పెట్టుకోండి. ధనుసు రాశి వాళ్ళకి ఏంటనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే ధనుసు రాశి వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారి మన ఛానల్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.